హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు సూపర్ స్టార్ కృష్ణ గారు, మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు, వీళ్ళ ముగ్గురులో మీ ఫేవరెట్ హీరో ఎవరో, వీళ్ళ ముగ్గురు ఫిలిమ్స్లో మీ ఫేవరెట్ ఫిలిం ఏదో కింద కామెంట్ చేయండి. ఈ రోజు మనం నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో కేవలం రెండు వారాల గ్యాప్లో వీళ్ళ ముగ్గురి మధ్య బాక్స్ ఆఫీస్ దగ్గర జరిగినటువంటి భీకరమైన కాంపిటీషన్ గురించి, ఈ బాక్స్ ఆఫీస్ వార్లో ఎవరు గెలిచారు, ఎవరు విజేతగా నిలిచారు అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నైన్టీన్ ఎయిటీ ఎయిట్లోని జూన్ నెలలో రెండు వారాల గ్యాప్లో మెగాస్టార్ చిరంజీవి గారు ఖైదీ నెంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్ సినిమాతో, సూపర్ స్టార్ కృష్ణ గారు రౌడీ నెంబర్ వన్ సినిమాతో, ఇక నటసింహం బాలకృష్ణ గారు భారతంలో బాలచంద్రుడు అనే సినిమాతో బాక్స్ ఆఫీస్ దగ్గర టఫ్ కాంపిటీషన్ తో పోటీ పడటం అనేది జరిగింది వీళ్ళ ముగ్గురి మధ్య. ఈ బాక్స్ ఆఫీస్ వార్లో ముందుగా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి సినిమా మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటించినటువంటి యాక్షన్ డ్రామా ఫిలిం ఖైదీ number seven eight six. Nineteen eighty eight tenth June ఈ సినిమా రిలీజ్ అయింది. డైరెక్టర్ విజయ్ బాపినీడు గారి డైరెక్షన్లో తెరకెక్కినటువంటి ఈ సినిమాని ప్రొడ్యూసర్ మాగంటి రవీంద్రనాథ్ చౌదరి శ్యామ్ ప్రసాద్ ఆర్ట్స్ బ్యానర్లో ఈ సినిమాని నిర్మించడం అనేది జరిగింది. చిరంజీవి గారు హీరోగా నటించినటువంటి ఈ సినిమాలో భానుప్రియ గారు ఆయనకి హీరోయిన్ గా నటించగా, ఈ ఫిలింలో మోహన్ బాబు గారు, కోటా శ్రీనివాసరావు గారు, కైకాల సత్యనారాయణ గారు ఇంపార్టెంట్ రోల్స్ ప్లే చేయడం అనేది జరిగింది. సినిమాటోగ్రాఫర్ లోక్ సింగ్ సినిమాటోగ్రఫీ అందించినటువంటి ఈ సినిమాని ఎడిటర్ కళ్యాణ్ వర్మ ఎడిట్ చేశారు. రాజ్ కోటేలు సంగీతం అందించినటువంటి ఈ సినిమా యొక్క మ్యూజిక్ అనేది చాలా పెద్ద సక్సెస్ ని సాధించింది. ఇప్పటికీ ఈ సినిమాలో సాంగ్స్ అనేవి ఎవర్ గ్రీన్ హిట్స్ గా ఉన్నాయి. ఈ సినిమాని గీతా ఆర్ట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది జరిగింది. అలా tenth June nineteen eighty eight న ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలిచింది. చిరంజీవి గారి క్యారెక్టరైజేషన్, పెర్ఫార్మెన్స్ తో పాటు ఈ సినిమాలో సాంగ్స్ కూడా చాలా పెద్ద సక్సెస్ ని సాధించడంతో ఓవరాల్ గా ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలిచింది. Nineteen ninety eight highest grossers of Telugu సినిమాలో ఒకటిగా నిలిచింది ఈ సినిమా. చాలా మంది ఈ సినిమా ఖైదీ సినిమా రికార్డ్స్ ని బ్రేక్ చేసి సరికొత్త ఇండస్ట్రీ హిట్ గా నిలుస్తుందని, దాన్ని మించి బాక్స్ ఆఫీస్ దగ్గర హ్యూజ్ సక్సెస్ ని సాధిస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు. అయితే క్లాష్ లో ఇంకా కొన్ని సినిమాలు ఉండడం అండ్ ఈ సినిమా ఖైదీ రేంజ్ లో అంత లేకపోవడంతో ఓవరాల్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ తో సరిపెట్టుకుంది ఖైదీ నెంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో ఈ సినిమాపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి.
ఇక Khaidi number seven eight six release అయినటువంటి వన్ వీక్ తర్వాత ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా నటించినటువంటి film Rowdy number one. Director S S Ravichandran గారి డైరెక్షన్ లో తెరకెక్కినటువంటి సినిమాకి డైలాగ్స్ అందించింది writers Paruchuri brothers. Producer K V V Satyanarayana గారు శ్రీ సౌదామిని క్రియేషన్స్ అనే బ్యానర్ లో ఈ సినిమాని నిర్మించడం అనేది జరిగింది. సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా నటించినటువంటి సినిమాలో స్టార్ హీరోయిన్ రాధా గారు హీరోయిన్ గా నటించగా ఇంపార్టెంట్ క్యారెక్టర్ లో నటించారు సీనియర్ హీరోయిన్ శారదా గారు. సినిమాటోగ్రాఫర్ మహిదార్ సినిమాటోగ్రఫీ అందించినటువంటి ఈ సినిమాని ఎడిట్ చేసింది ఎడిటర్ కోటగిరి వెంకటేశ్వరరావు గారు. ఇక ఈ సినిమాకి మ్యూజిక్ అందించింది రాజ్ కోటీలు. అలా వాళ్ళ మ్యూజికల్ వెంచర్స్ లో ఆ ఏడాది ఈ సినిమా కూడా ఒకటిగా నిలిచింది. అలా sixteenth June nineteen eighty eight న భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది సూపర్ స్టార్ కృష్ణ గారి రౌడీ నెంబర్ వన్ సినిమా. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్ ఫిలిం గా నిలిచింది. ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ గా నిలుస్తుంది అని సూపర్ స్టార్ కృష్ణ గారి ఫ్యాన్స్ భావించారు. గానీ ఈ సినిమాకి ఎందుకో ఆ ఛాన్స్ దక్కలేదు. ఓవరాల్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రాఫిటబుల్ వెంచర్ గా హిట్ మూవీగా సరిపెట్టుకుంది సూపర్ స్టార్ కృష్ణ గారి రౌడీ నెంబర్ వన్. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో ఈ సినిమాపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. ఇక twenty fourth June nineteen eighty eight న ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి సినిమా నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి భారతంలో బాలచంద్రుడు. ఈ సినిమాకి కోడి రామకృష్ణ గారు డైరెక్షన్ అండ్ స్క్రీన్ ప్లే వహించగా ఈ సినిమాకి డైలాగ్స్ ని అందించింది రైటర్ గణేష్ పాత్రో గారు. వియత్నాం వీడు సుందరం స్టోరీ అందించినటువంటి ఈ సినిమాని జయభేరి ఆర్ట్ ప్రొడక్షన్స్ అనే బ్యానర్ లో బి కిషోర్ గారు నిర్మించగా మురళీమోహన్ గారు ప్రెజెంటర్ గా వ్యవహరించారు. నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి ఈ సినిమాలో భానుప్రియ గారు హీరోయిన్ గా నటించారు. సినిమాటోగ్రాఫర్ కెఎస్ హరీష్ సినిమాటోగ్రఫీ అందించినటువంటి ఈ సినిమాని ఎడిట్ చేసింది ఎడిటర్ టి సురేష్. ఇక ఈ సినిమాకి సంగీతాన్ని అందించింది మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి గారు. అలా ఈ సినిమా నూట నలభై నిమిషాల లెంత్తో అత్యంత భారీ అంచనాలతో nineteen eighty eight twenty fourth June audience ముందుకు రావడం అనేది జరిగింది. టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర సరికొత్త ఓపెనింగ్ డే రికార్డ్స్ ని నెలకొల్పినటువంటి ఈ సినిమా బాలకృష్ణ గారి కెరీర్ లో అప్పటి వరకు హైయెస్ట్ ఓపెనింగ్ డే రికార్డ్స్ గా ఉన్నటువంటి సినిమాలన్నింటినీ కూడా బ్రేక్ చేసి హైయెస్ట్ ఓపెనింగ్ డే రికార్డ్స్ ని క్రియేట్ చేసి సెన్సేషన్ సృష్టించింది. అప్పటికి కాంపిటీషన్ లో ఉన్నటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారి రౌడీ నెంబర్ వన్ అండ్ చిరంజీవి గారి ఖైదీ నెంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్ ఈ రెండు సినిమాల ఓపెనింగ్ డే కలెక్షన్స్ ని కూడా ఈ సినిమా డామినేట్ చేయడం అనేది విశేషం. ఇక ఓపెనింగ్స్ లో సరికొత్త సంచలనాల్ని సృష్టించినటువంటి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర టాక్ అనేది తీవ్రమైన నెగిటివ్ టాక్ గా రావడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ ఫెయిల్యూర్ గా, అడ్డర్ ఫ్లాప్ గా నిలిచింది నటసింహం బాలకృష్ణ గారి భారతంలో బాలచంద్రుడు. ఇలా కేవలం నార్మల్ ఆడియన్స్ ని మాత్రమే కాకుండా బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ని కూడా ఈ సినిమా బాగా డిసప్పాయింట్ చేసిందనే చెప్పాలి. అయినా సరే ఓపెనింగ్స్ లో మాత్రం కాంపిటీషన్ లో ఉన్నటువంటి రెండు సినిమాల్ని డామినేట్ చేసింది ఈ ఫిలిం. అయితే అప్పటికే మెగాస్టార్ చిరంజీవి గారితోని అండ్ సూపర్ స్టార్ కృష్ణ గారితోని ఆ ఏడాది ప్రారంభంలోనే నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో బాలకృష్ణ గారు పోటీ పడటం అనేది జరిగింది. ఆ పోటీలో విడుదలైనటువంటి సినిమాలే నైన్టీన్ ఎయిటీ ఎయిట్ సంక్రాంతి సీజన్లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి మంచి దొంగ, inspector Pratap and super star కృష్ణ గారి కలియుగ కర్ణుడు సినిమాలతో బాలకృష్ణ గారు పోటీ పడటం అనేది జరిగింది ఇన్స్పెక్టర్ ప్రతాప్ సినిమాతో. అలా ఆ ఏడాది ప్రారంభంలోనే వీళ్ళ ముగ్గురు కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర తీవ్రమైన బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ ని ఎదుర్కోగా ఆ కాంపిటీషన్ లో మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ కృష్ణ గారు విజయాన్ని సాధించినట్టే ఈ బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ లో కూడా మళ్ళీ మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ సూపర్ స్టార్ కృష్ణ గారే విజయాన్ని సాధించడం అనేది జరిగింది. అయితే రెండు సార్లు బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ లో కూడా ఓపెనింగ్స్ పరంగా బాలకృష్ణ గారిదే పై చేయి అవడం అనేది విశేషం. ఇక ఈ బిగ్గెస్ట్ బాక్స్ ఆఫీస్ క్లాష్ లో ఈ సినిమాల సక్సెస్ రేషియోల్ని గనక మనం అబ్జర్వ్ చేస్తే మెగాస్టార్ చిరంజీవి గారి Khaidi number seven eight six cinema box office దగ్గర సూపర్ హిట్ గా నిలవగా, సూపర్ స్టార్ కృష్ణ గారి rowdy number one cinema box office దగ్గర హిట్ ఫిలిం గా నిలిచింది. ఇక నటసింహం బాలకృష్ణ గారి భారతంలో బాలచంద్రుడు సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ డిజాస్టర్ గా నిలిచింది. ఈ విధంగా ఈ సినిమా బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ని ఎంతగానో డిసప్పాయింట్ చేసింది. సో చూసారు కదా, నైన్టీన్ ఎయిటీ ఎయిట్ లో జూన్ నెలలో సూపర్ స్టార్ కృష్ణ గారు, మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు బాక్స్ ఆఫీస్ దగ్గర ఏ విధంగా పోటీ పడ్డారో, ఎవరు విజయాన్ని సాధించారో. మరి దీనిపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి.